హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ కొబ్బరి saggubiyyam bellam payasam. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ payasam. ఇందులో ముఖ్యంగా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరే పాయసానికి చాలా టేస్ట్నిస్తుంది. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. పచ్చి కొబ్బరి, త్రీ టేబుల్ స్పూన్ semiya, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న saggubiyyam, ఇవి కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న టూ స్పూన్లు పచ్చెనగపప్పు, dryfruits మీ ఇష్టం, కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు, బెల్లం, గీ. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. వాటర్ వేడయ్యాక నానబెట్టుకున్న saggubiyyamను అందులో వేసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్ saggubiyyam తీసుకున్నాను. తరువాత నానబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికాక అందులో సేమియాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత saggubiyyam సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక అందులో బెల్లం వేసుకోవాలి. నేను టీ గ్లాస్తో saggubiyyam తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల బెల్లం తీసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ బాగా తినేవాళ్ళు చూసుకొని ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయాక అందులో పచ్చి కొబ్బరిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. saggubiyyam ఉడికిన తరువాత కాచి చల్లారబెట్టుకున్న పాలను పోసుకోవాలి. నేను ఒక టీ గ్లాస్ పాలను తీసుకున్నాను. పాలు కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేశాక చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. అంతే, payasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.